ఈ ఎల్లమ్మలు పుల్లమ్మలు పూర్వజన్మలో ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలుసు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో నాకు తెలుసు, వీళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారో నాకు తెలుసు అన్నాడు. ఎవడు? గీతలో భగవంతుడు చెప్పాడు, ఈ జీవకోటి అందరూ కూడా పూర్వం ఎక్కడున్నారో నాకు తెలుసు, ప్రస్తుతం వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారో నాకు తెలుసు, రాబోయే జన్మలో ఎక్కడ ఉంటారో కూడా నాకు తెలుసు. ఈ గొడవలు కూడా దాటించుకెళ్ళిపోతాడు వాడు గురువు. కృష్ణుడు చెప్పాడు కదా, ఈ గొడవలు ఈ కూడా దాటించుకెళ్ళిపోతాడు గురువు. ఇంకా టెన్షన్ లేదు వాడికి, ఫ్యూచర్ అని పాస్ట్ అని ప్రజెంట్ అని కూడా ఇది కూడా లేదు, ఇది కూడా దీన్ని కూడా ఓవర్కమ్ చేసి పోతాడు వాడు గురువు. గురువు ఏం చేస్తాడంటే ఒకడు ముఖం కోపంగా చూస్తూ ఉంటాడు, ఒకడు ముఖం అంటే గురువు గారు మనం ముఖం కోపంగా చూస్తాం, ఒకే ముఖం ఒక పక్కన కోపంగా చూస్తాడు, ఒక పక్కన దయగా చూస్తాడు. వీడి కోపం అవసరం, వాడు దయ అవసరం, బాగుపడతాను, వాడికి అది తప్పించేం అక్కర్లేదు. గురువు ఏం చేస్తాడంటే ఒకడు ఒకడు పక్కేమో అలా జాలిగా చూస్తాడు, ఇంకోడేమో ఇంకోటి ముఖం కోపంగా చూస్తాడు. ఇటు తిప్పితే కోపం, ఇటు తిప్పితే జాలి, ఇటు చూస్తూ ఉంటాడు అటు చూస్తా, వాడికి జాలి అవసరం, ఇక్కడ కోపం అవసరం. మొత్తం మీద మీరు బాగుపడతా అంతకంటే గురువుకి. ఒక చోట సాఫ్ట్గా మాట్లాడవచ్చు, ఒక చోట రఫ్గా మాట్లాడవచ్చు. గురువు ఏది చేసినా వాడికి పెద్దగానే చెయ్యాలనుంది, బిగ్ వే. ఏది గురువు ఏది చేసినా పెద్దగానే చెయ్యాలనిపిస్తుంది. అదే భగవాన్ చెప్పారు, సహృదయం ఉండాలి, సద్బుద్ధి ఉండాలి. సహృదయం ఇక్కడ ఉన్నటువంటి దయ, ఇక్కడ ఉన్న కార్యం అంటే ఈ గోడపై నాలుగు గోడల పక్కన కూర్చున్న వాళ్ళకే కాదు ఇది, ఈ దయ ఈ కరుణ అని. అసలు ఇది గుర్తు సద్బుద్ధి ఉండాలి కానీ సహృదయం ఉండాలి కానీ, ఆడు ఏ మతస్థుడైనా, ఆ మతంలో ఏ శాఖ ఉన్నవాడైనా, ఏ కులస్తుడైనా, ఏ ప్రాంతం వాడు ఉన్నైనా, వాడు పండితుడైనా, వాడు పామరుడైనా, లేకపోతే కుక్క మాంసం తినేవాడైనా, లేకపోతే మరొకడైనా మరొకడైనా చండాలుడైనా, మరొకటి వాడు ఏ కలర్ అయినా వాడు వాడు బ్రౌన్ కలరు లేకపోతే వైట్ కలరు లేకపోతే ఇంకో కలరు, వాడు ఎటువంటి కలర్ వాడైనా ఎక్కడ వాడైనా సౌహృదయం ఉండాలి, సద్బుద్ధి ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి దయకి అందరూ పాత్రులు, ఈ నాలుగు గోళ్ల మధ్య ఉన్నవాళ్ళే కాదు.